ఆత్మీయులారా, పరమ పావనమైన master ని తలుచుకునే ఆదివారం నాటి సత్సంగానికి శుభస్వాగతం. చాలా సంతోషం. వసంత ఋతువుకు ముందు, చైత్రమాసానికి ముందు ఈ పదిహేను రోజులు చాలా గొప్పవని పెద్దలు అంటారు. ఎందుకంటే వసంతోదయానికి శుభస్వాగతం పలికే పావన దినాలివి. ప్రకృతి మాత సువర్ణ సుశోభితంగా పరవశించే కాలం ఇది. అటువంటి కాలానికి, ఆ ప్రకృతికి సమర్థ సద్గురు స్వరూపంగా భావించి నమస్కరించి సత్సంగం కొనసాగించుకుందాం. పూజ్యులైన master గారిని తలుచుకునే ఈ సదవకాశానికి భగవంతుడి కృతజ్ఞత. విషయం ఏంటంటే, పంతొమ్మిది వందల డెబ్బై నాలుగో సంవత్సరంలో రేపటి రోజు అంటే ఇరవై నాలుగవ తేదీ master గారు సూళూరుపేటలో మన ఇంటికి వచ్చారు. అంతకు ముందు ఆయన కాళహస్తిలో గోపాలస్వామి వారి దర్శనానికి వెళ్ళి సమాధి దగ్గరికి వెళ్ళి అటు వచ్చినట్టు గుర్తు. ఇక్కడ విషయం ఏంటంటే ఆ రోజు పూజ్యులు సముద్రాల లక్ష్మణయ్య గారు కూడా వచ్చినట్టు జ్ఞాపకం ఉంది. ఇది ఏమైనా ఈరోజు మనం చెప్పుకోదలసిన విషయం ఏంటంటే, భరద్వాజ master గారి ద్వారా మానవజాతికి లభించిన మహోపకారం ఒకటి ఏంటంటే, ఆయన షిరిడి వెళ్ళి Baba సమాధి దగ్గర ఒక గొప్ప అనుభవాన్ని పొంది దేహం వీడిన తర్వాత, అంటే మన భాషలో సమాధి అయిన తర్వాత, మరణించిన తర్వాత కూడా మహాత్ములు ఉంటారు, వాళ్ళ చేతనత్వం ఉంటుంది అనే మాట ఆయనకు అనుభవంలోకి వచ్చింది. అంతేకాకుండా ఆ తర్వాత సాయి దగ్గర ఆయన నమస్కారం పెట్టి చెప్పుకున్నారట, తండ్రి మిమ్మల్ని దేహంతో చూసే అవకాశం నాకు లేదు. ఎందుకని నలభై ఐదేళ్ళు అయింది అప్పటికి master గారికి ఆ అనుభవం వచ్చేప్పటికి. కాబట్టి ఇప్పుడు కూడా మీరు అనేక మంది మహాత్ముల రూపంలో ఉంటారు. ఆ విధమైనటువంటి మహానుభావులలోంచి మీ అనుగ్రహాన్ని ప్రసాదించండి అని ప్రార్థించారు. ఆ ప్రార్థన Baba విన్నారు. రుజువు ఏంది అంటే అనేక మంది మహాత్ముల గురించి చెప్పారు. ఇప్పుడు ఒక మహానుభావుడు ఆయన మహాత్ముడు అవునా కాదా అని చెప్పాలంటే ఈ చెప్పే వ్యక్తికి అంతటి పరిపాకం ఉండాలి. అందుకు జ్ఞానిని జ్ఞానే గుర్తించగలడు. మనమందరము ఎవరినైనా ఒకరిని పోయి ఈయన మహానుభావుడా కాదా అని చూస్తే మనంగాన నిర్ణయిస్తే ఆయన ఖచ్చితంగా మహాత్ముడై ఉండడు. ఎందుకు? మనం అజ్ఞానులం గనక మరొక అజ్ఞానిని మాత్రమే మనం గుర్తిస్తాం. లేదా శంకర భగవత్పాదులు చెప్పినట్టు మన దృష్టిలో మహాత్ముడు పిచ్చివాడుగానో బాలకుడిలాగానో బాలుడి వలె ఉన్మత్తుడి వలె పిశాచగ్రస్తుడి వలె ఉంటాడు అన్నమాట. మనం వాళ్ళని అట్లాగే గుర్తిస్తాం, జడుడి వలె ఇలా అనుకుంటాం. కానీ మరి వాళ్ళని గుర్తించాలంటే ఏం కావాలి? తపస్సు కావాలి, జ్ఞానం కావాలి, శాస్త్రాధ్యయనం చేసి ఉండాలి. అట్లా అయితే కానీ వాళ్ళని గుర్తించటం వీలు కాదు. అన్నిటికంటే ముందు గురు శుశ్రూష, తపస్సు ఉంటే కానీ కుదరదు. master గారు చేసిన గొప్ప మహోపకారం ఏంటంటే, మానవజాతికి తన చుట్టూ ఉండేటువంటి వాళ్లకు ఆ సమయంలో ఇదిగో పలానా ఊర్లో ఒక మహాత్ముడు ఉన్నాడు, వెళ్ళి ఆయన దర్శనం చేసుకొని తరించండి అని చెప్పారు. ఆయన చెప్పినటువంటి వాళ్ళలో ప్రపంచం దృష్టిలో ఉండని వాడు, ఉదాహరణకి పరమ పూజ్యులైన వెంకయ్య స్వామి వారు, ఆయన అందరూ పిచ్చెంకాయ అనుకుంటున్నారు, వాళ్ళు ఊర్లో వాళ్ళు, ఇంట్లో వాళ్ళు, చుట్టుపక్కల వాళ్ళు అందరూ. ఆ రోజులలో ఆయన చూచి వచ్చి ఎంతో మందికి పరిచయం చేశారు. ఎంతోమందికి ఆయన అవధూత స్వామి, ఆయన అత్యున్నత స్థాయి మహాత్ముడు, కొంతకాలానికి లోకం గుర్తిస్తుంది అని చెప్పారు. సరే, వెంకయ్య స్వామి అయితే ఒక లోకహితాన్ని చేస్తూ ఉంటారు ఇలా అనుకోవచ్చు. కొంతమంది అయితే అసలు వాళ్ళకు దేహం ఉందనే తెలియకుండా, ఒంటి మీద గుడ్డలు ఉన్నాయనో తెలియకుండా ఉండేవాళ్ళు ఉండేవాళ్ళు. వాళ్ళలో ఆ కడప స్వామి ఒకరు, కాళహస్తి స్వామి అయిన గోపాల స్వామి వారు ఒకరు. ఆయన గురించి ప్రపంచానికి తెలిసింది చాలా తక్కువ. కొంతమంది ఆయన దివ్యత్వాన్ని గుర్తించి ఏవో కొన్ని వాళ్లకు మేలు జరిగినందువల్ల ఆ దివ్యలీలను స్మరించి ఆయనను సమాధి చేసి, ఇప్పుడు కాళహస్తిలో ఆ వారి సమాధి, గోపాలస్వామి సమాధి లోబావి అనే స్థలంలో ఉంది. అక్కడ వారి సమాధిని మనం ఇప్పుడు కూడా చూడవచ్చు. దాని వెనక కూడా మాస్టారి తపస్సు ఉంది, మాస్టారి భావన ఉంది. తమకు తెలిసిన ప్రతి వారిని అక్కడికి వెళ్ళి ఆ మహానుభావుణ్ణి సూచిరమ్మని చెప్పేవారు. ఆ క్రమంలోనే మనం చాలాసార్లు వేణుగోపాల స్వామిని, ఆయన పేరు శివశంకర వేణుగోపాల్ స్వామి, ఆయన మిలిటరీలో సర్జన్గా ఉండేవారు. ఆయన ఒకసారి షోలాపూర్లో రైల్వే స్టేషన్లో ఉన్నారట. భగవంతుడు ఆదేశించాడట ఆయన. ఎలా ఆదేశించాడు ఏమిటి అని ఏం చెప్పలేదు ఆయన. కాళహస్తికి పో అని. అంతే, ఆయన కాళహస్తికి వచ్చేసారట. ఆ మిగతా జీవయాత్ర అంతా ఒక గొప్ప అవధూత వలె మనకు చూడడానికైతే ఆయన ఏమాత్రం అర్థమయ్యేవాడు కాదు. కాకపోతే మనం సూక్ష్మంగా గమనిస్తే ఆయన తనకు తాను ఎప్పుడైనా ఇంజక్షన్లు వేసుకునేవారు. ఆ ఇంజక్షన్ వేసుకునేటప్పుడు చాలా అనుభవజ్ఞుడైనటువంటి వైద్యుల్లాగా వేసుకునేవారు. అడ్రినలిన్ లాంటి ఇంజక్షన్లు వేసుకునేవారని చెబుతారు. ఏది ఏమైనా ఆ మహానుభావుడు తామే చెప్పారు, నేను ఫలానా దగ్గర ఉన్నాను, ఆ విధంగా సందర్భం వచ్చి ఇలా వచ్చాను అని. తర్వాత ఎప్పుడు వెళ్ళినా ఆయన మహాప్రేమగా, గౌరవంగా, ఇష్టంగా పలకరించేవారు. అట్లా మనకు ఆయనతో ఉన్నటువంటి కొన్ని గుర్తుంచుకోదగిన అంశాలను మనం ముచ్చటించుకున్నాం, మీ అందరికీ తెలిసి ఉండవచ్చు. చివర్లో ఇంకా ఆయన దేహం విడుస్తారనగా ఒకసారి మనం వెళ్ళినప్పుడు ఒక మాట అన్నాడు ఆయన, ఇక ఇలా ఊరంతా తిరిగి గుర్తుపట్టాల్సింది లే, అట్లా అంటే అవసరం లేదు, గుళ్ళో ఉంటా నేను, అక్కడికి వస్తే సరిపోద్ది. ఇక మీదట గుళ్ళో ఉంటా, ఆ గుళ్ళో పిలుస్తున్నాడు, ఉంటాను అన్నారు. మనమేమనుకున్నాం, అటు ఇటు తిరగకుండా నేను గుళ్ళోనే ఉంటాను, ఈ వీధులన్నీ తిరిగి ఈ మధులాంటి సందులన్నీ తిరిగి పోయే బదులు నువ్వు అక్కడ వచ్చేస్తే అక్కడే చూడొచ్చు అని చెప్తున్నారేమో అని. లేదు, ఆయన దేహం విడవబోతున్నారని చెప్పారు. అటువంటి మహానుభావులు ఎందరున్నారో, అట్లా ఎంతమందిని గురించో తాము గుర్తించి, అందులో స్త్రీ పురుషులు ఎందరో ఉన్నారు, అన్ని ప్రాంతాల వారు ఎంతమందిని గురించో లోకానికి పరిచయం చేసిన మహద్భాగ్యవశమైనటువంటి master గారి యొక్క దివ్యవాణి మనందరికీ నిరంతరము ముందుకు నడిపిస్తూనే ఉంటుంది. ఆయన ఒక మార్గదర్శి. ఆయన ఏమిటి, అన్ని కాలాలలో మహాత్ములు ఈ పవిత్ర భారతదేశంలో ఉంటారు. మనం గుర్తించి వారిని అనుసరిస్తే వారి దయ వల్ల మన సాధన, మన జీవితము, మన ఆధ్యాత్మికమైనటువంటి పురోగతి ఉన్నతంగా వికసిస్తుంది, ప్రగతి చెందుతుంది. కాబట్టి దైవం ఉన్నది నిజం, మహాత్ములు ఉండేది నిజం, అది ఎప్పుడు నిజం నువ్వు చూడగలిగితే అనే ఒక ఉద్బోధనకరమైనటువంటి దివ్య ప్రబోధాన్ని master తన జీవితం ద్వారా మనకు అందించారు. ఆయన చెప్పిన ప్రతి వారు ఆ తరువాతి కాలంలో మహత్తరమైన మహానుభావులైన లోకం గుర్తించగలిగింది. ఎంతోమంది, మీ అందరికీ కూడా చాలామంది తెలిసి ఉండవచ్చు. ఆ విధంగా master ఎప్పుడూ చిరస్మరణీయులు. తాను తన గురువును సందర్శించి ఆయన అనుగ్రహాన్ని పొంది దాని ప్రభావంతో ఎందరో మహనీయుల గురించి మానవాళికి అందించిన ఆ మహితమూర్తి యొక్క దివ్య పాదార విందాలకు నమస్కారం పెట్టుకోవటమే మన విధి కర్తవ్యం. వారి అనుగ్రహం మన ఎప్పుడూ కాపాడుతుంది. సత్సంగం కొనసాగు. సెలవు.
श्री सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की जय। गुरुदेव दत्ता साई राम साई राम जय साई राम।
గురుదేవ దత్త సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
गुरुदेव दत्ता साई राम साई राम जय साई राम।
గురుదేవ దత్త సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
गुरुदेव दत्ता साई राम साई राम जय साई राम।
గురుదేవ దత్త సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
साई राम जय साई राम साई राम जय साई राम।
Sai Ram Jaya Sai Ram, Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram, Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram, Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram, Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram, Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram, Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram, Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram, Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram, Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram, Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram, Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram, Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram, Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram, Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram, Sai Ram Jaya Sai Ram.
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 Shri Sachidananda Sadguru Sainath Maharaj key Jai.